కౌలు రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల ఎనిమిదో తేదీన విజయవాడలో జరుగుతున్న కౌలు రైతుల రాష్ట్ర సదస్సు జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ కోరారు. శనివారం ఏలూరులోని జిల్లా పరిషత్ అతిథి గృహం ఆవరణలో కౌలు రైతుల రాష్ట్ర సదస్సు కరపత్రాలను రైతు సంఘం, కౌలు రైతుల సంఘం నాయకులు విడుదల చేశారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ ఇటీవల రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల కారణంగా పంటలు దెబ్బతిని కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పులు చేసి పెట్టుబడి పెట్టి కౌలు రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని చెప్పారు. కౌలు రైతుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఎనిమిదిన ఉదయం పది గంటలకు విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతున్న కౌలు రైతుల రాష్ట్ర సదస్సుకు కౌలు రైతులు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. కౌలు రైతుల పేరుతోనే ఈ క్రాప్ చేసి నష్టపరిహారం ఇవ్వాలని అన్నారు. వరికి ఎకరాకు ఇరవై ఐదు వేలు, వాణిజ్య పంటలకు పెట్టిన పెట్టుబడిని బట్టి అరవై వేల నుండి లక్ష రూపాయల వరకు పంట నష్టపరిహారం ఇవ్వాలని కోరారు. అన్నదాత సుఖీభవ పథకం పెట్టుబడి సాయం ఇరవై వేలు వెంటనే రైతులు, కౌలు రైతుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. కౌలు రైతులు సాగుదారుల రుణాలను రీషెడ్యూల్ చేసి కొత్తగా పంట రుణాలను ఇవ్వాలని అన్నారు. పంటల బీమా వాస్తవంగా కౌలు రైతులకే అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు కౌలు రైతులు, రైతులు పాల్గొన్నారు.
రైతులకే నష్టపరిహారం, కౌలు రైతులకే నష్టపరిహారం, కౌలు రైతులకే నష్టపరిహారం, ఎకరాకి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం, వాణిజ్య పంటలకు ఎకరాకి యాభై వేల రూపాయల నష్టపరిహారం, వాణిజ్య పంటలకు ఎకరాకి యాభై వేల రూపాయల నష్టపరిహారం. ఇవాళ కౌలు రైతుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ఎనిమిదో తారీఖున విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య ఎంబీ విజ్ఞాన కేంద్రంలో కౌలు రైతుల రాష్ట్ర సదస్సు జరుగుతూ ఉన్నది. ఆ సదస్సు యొక్క కరపత్రాల్ని ఈరోజు ఏలూరులో విడుదల చేయడం జరిగింది. ఎనిమిదో తారీఖున జరుగుతున్న కౌలు రైతుల రాష్ట్ర సదస్సులో ఈ జిల్లాలో ఉన్న కౌలు రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా బుడమేరు, కృష్ణానది, అట్లా కొల్లేరు, గోదావరి భారీ వర్షాల వల్ల పంటలు దెబ్బతిని ఇవాళ కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారు. మరి అట్లాంటి కౌలు రైతుల యొక్క నష్టపరిహారం లెక్కింపులో కానీ, కౌలు రైతులను ఆదుకోవడంలో కానీ ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతా ఉన్నది. గుర్తించడంలో కూడా ఆలస్యం చేస్తూ ఉన్నది, ఇబ్బంది పెడతా ఉన్నది. ఈ క్రాప్తో నిమిత్తం లేకుండా కౌలు రైతుల పేర్లు నమోదు చేయాలని చెప్పేసి కోరినా సరే ఆ రకంగా పంట నష్టాల నమోదులో కౌలు రైతుల పేర్లు చోటు చేసుకోలేదు. దీనివల్ల కూడా కౌలు రైతులకు నష్టపరిహారం వచ్చే పరిస్థితి కనబడట్లేదు. పంట నష్టం ఏ మేరకు జరిగితే ఆ మేరకు నష్టాలు నమోదు చేయాలని చెప్పేసి కోరినా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇవాళ ముప్పై మూడు శాతం పైగా నష్టం జరగాలని ఇట్లాగ అనేక నిబంధనలు పెట్టడం వల్ల కూడా ఇవాళ కౌలు రైతుల యొక్క పేర్లు నమోదు కాని పరిస్థితి ఉన్నది. పంట నష్టాలను బాగా తగ్గించి వేసి ఇవాళ నష్టపరిహారం ఇస్తామని చెప్పడం అంటే ఇది చాలా దారుణం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో పంటలు నష్టపోయిన కౌలు రైతులను అన్ని రకాలుగా ఆదుకునే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యలు ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నష్టపరిహారాలు ప్రధానంగా ఇన్పుట్ సబ్సిడీ కానీ, పంటల బీమా పరిహారం కానీ కౌలు రైతులకు అందించాలని చెప్పేసి సందర్భం కోరుతా ఉన్నాం. అలాగే అన్నదాత పెట్టుబడి సాయం ఇరవై వేల రూపాయలు కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రకంగా కౌలు రైతులను ఆదుకునే దానికోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకోవాలి. అలాగే కౌలు రైతుల యొక్క పంట రుణాలు కూడా మాఫీ చేసే విధంగా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. రేపు ఎనిమిదో తారీఖున విజయవాడలో జరుగుతున్న రాష్ట్ర సదస్సులో కౌలు రైతుల సమస్యలపై చర్చించి భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళ కౌలు రైతుల యొక్క సమస్యల పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలి. లేని పక్ష లేని పక్షంలో ఆందోళనలు, పోరాటాలు తప్పవని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.